Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
మెడిసిన్ వచ్చింది, అదే ముక్కులో వేస్తారు, నోస్ డ్రాప్స్ అంటారు.
వచ్చింది ఈ మధ్యనే. అదే అదే నో డ్రాప్స్ అంటారు. రెండు సుక్కలు కావాలా?
నేను అడిగానా?
వద్దా?
తేడా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి.
పర్లేదు ఇస్తాను రారా.
ఇస్తావు కోచ్ చేతిలో పెట్టేస్తా.
ఏంటి అనుకోనా? వెనక్కి వెళ్ళి పెద్ద దోన్న పోతుల. ఓ నీ కదులు లాడిగిరా, ఓ నీ కళ్ళు ఇతనికి.
మరి ఇంకెవరు లేరురా?
మీ అమ్మమ్మ ఖాళీగా ఉందిరా.
అయినా మాట, వాడిపోతే వీడు, వీడిపోతే ఆడని మాట మారుస్తూనే ఉంటావా?
ఏంటి? అవును.
రెండు బొర్రల పావులాగా మాట మారుస్తూనే ఉంటావా?
అంటే పాముకు రెండు బొర్రలు ఉంటాయా?
ఓరి పిచ్చివాడా, ఈ వర్షాకాలంలో అవే ఎక్కువ.
అంటే పాముకు రెండు బొర్రలు ఉంటాయి.
రెండు బొర్రల పాములు చాలా ఉన్నాయి.
నాకు రెండు బొర్రలు ఉన్నాయి.
నీకు రెండు ఉన్నాయా? ఒకటే కనిపిస్తుంది.
మీదకు బుర్ర కిందకు బుర్ర.
ఏయ్, కింద బుర్ర అక్కడ ఉంది, మీద కింద ఊపిరాడ చచ్చిపోగలరా?
అంటే గాలి కోసం కింద పెట్టేశారు. వారు కమిటీ వాళ్ళు చెప్పి ప్యాన్ ఎట్టలే.
ఫ్యాన్ ఎడతావు ఎడతావు, జాగ్రత్త మాట్లాడితే నీకు బాగుంటుంది.
వెనక్కి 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 వెళ్ళరా పెద్ద దోన్న పోతుల. ఓరు నీ కుదరా నేను అనుకోండి వెళ్ళరా.
ఓరే
ఒరే రమణ, నాకు డౌట్, మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఎన్టీఆర్ గారు ఎలా డైలాగ్ చెప్పారు?
అమ్మాయి ఏంటో మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఎన్టీఆర్ గారు నోటితోనే
దున్నపోత ఎవరైనా నోట్తో చెప్తారా?
ఎవరైనా నోటితోనే చెప్తారు.
నేను అనుకో, నోటితోనే.
దేంతో? నోరు ఎక్కడుంది? నోరు ఎక్కడుందిరా?
ఎక్కడే ఎక్కడే?
నువ్వెక్కడ చూపిస్తున్నా? కింద ఎందుకు చూపిస్తావు?
నా చెయ్యి ఎప్పుడూ ఇలాగే వస్తుంది.
ఎలాగా ఎలాగ వస్తుందా?
ఎక్కడి నుంచి
ఎలాగొచ్చి ఎలాగ వెళ్ళిపోద్ది, ఎలాగొచ్చింది ఎలాగ ఏంటి
ఎలాగొచ్చింది? ఓ ఈ పిల్ల డైలాగ్ చూడరా, ఎలాగుందట ఎలాగెళ్ళిపోతాడు.
ఏమిరా ఎలాగొచ్చి ఇలాగ వెళ్ళిపోదు, ఎలాగొచ్చి ఇలాగ వెనక్కి వెళ్ళిపోదు.
ఎలాకొచ్చి ఎలాగెళ్ళిపోద్దే? అలాగంటే బాగుండేమో.
మరి ఏమన్నాను?
ఆ పిల్ల ఎలాగంటుంది, ఇలాగొచ్చిన చెయ్య ఎలాగెళ్ళిపోద్దిరా.
నీకు చెవితో గుడ్డు కూడా వచ్చిందిరా పనికి మళ్ళీ ఎదవా.
ఓకే హుషారుగా.
డైరెక్ట్ చెప్తాను విను. ఒరే తెల్ల కుక్క.
ఒరే వైట్ డాగు.
తెల్ల కుక్కన్నా వైట్ డాగన్నా ఒకటేనరా.
అవునరా, తొక్క తీసిన పందిలాగా నువ్వు వైట్ బేపే.
నువ్వెలగోలవరా పొలంలో కాడ దిష్టి బొమ్మలాగా.
నువ్వు ఉన్నావా కుప్ప కట్టి నా పోతున్నా.
ఓరా పొట్టోడా, చాలా ఎక్కువ చేస్తావురా.
ఏ పొట్టుడో పొట్టుడో అంటున్నావు, పొట్టుడో పొట్టుడో అంటున్నావు. బుల్లెట్ కూడా ఎంతే ఉంటుంది. ఆ చికిత్స నొప్పేదో తెలుస్తుంది.
ఏంటి బాబు నువ్వు బుల్లెటా?
యా ఏంటి అయితే నీ కాడేం గన్నుందిరా?
ఓ పని చేయరా, నువ్వు బుల్లెట్ అయితే నా దగ్గర మంచి గన్ ఒకటి ఉందిరా. నాకలేదు, నీకాడ ఉందా?
నా కాడే గన్నుంది.
ఏమిటా గన్?
AK-47.
Army వాళ్ళు గట్టు ఉన్నారంటే పట్టుకో తంతారు.
ఏమి?
అది AK-47 కాదు, AK-47.
ఆ AK-47 అందులో రెండు గుళ్ళు ఉంటాయి. నీకు గుండు పిల్లకు గుండు. టుబ్
అలాంటి ప్రయోగం ఏదో చేస్తావని మన అన్నయ్యకి చెప్పి మంచి కడబొమ్మడు తెప్పించారు.
చేస్తానని ఆ కాడబొమ్మ వెయ్యి బుర్ర మీద కొట్టిరు.
కొడతారు కొడతారు, జాగ్రత్త మాట్లాడకపోతే స్టేజ్ అవతల పడిపోతావు.
వెనక్కి వెనక్కి వెళ్ళు వెళ్ళు చూసినవులే.
వెళ్తారు వెళ్తారు.
రమణ, ఫైనల్ గా చెప్తున్నాను, ఈ డైలాగ్ ని వినాలి, ఓకేనా?
ఓయ్ అవును హుషారుగా.
ఒరే తెల్ల కుక్క, నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలు వచ్చావా, ఇలా చెప్పారు ఆయన.
ఒరే తెల్ల కుక్క, నారు పోసావా, నీళ్లు పెట్టావా, కోతకొసావా? ఆహా, అంటే ఆయన వేసేది వరి పంట, యా సెరుకు పంట, సెరుకు పంట.
వరి పంట, మరి నువ్వేసేది ఏం పంట? చెరుకు.
ఏ అరుణ, నా సెరుకు తింటావా?
ఓయ్
నా సెరుకు తిను, పర్వాలేదా?
చిచ్చి నాకు
నేను అనుకోనా?
నాకు వద్దురా.
నా సెరుకు తింటే ఒకటి ఆఫర్, ఒకటి ఆఫర్, పిప్పి రాదు.
నీ చెరుకు తింటే ఏంటది? రాదు.
ఒకటి చూసి
అయినా నాకొద్దు, మా అన్నయ్య కబులు ఇచ్చేసే.
ఓ నీకు కావాలి సెరుకు?
అవురా దరిద్రుడా, నీకు మాట తెలుసా?
ఏమి?
శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం 3 జిల్లాలు తిరిగాను కానీ ఈ పిప్పి లేకుండా చూసొచ్చే చెరుకు మాత్రం చూడలేదు.
తిరిగావు గాని ఇది మామూలు సెరుకు కాదు, నల్ల సెరుకు.
ఏమి చెరుకు?
నల్ల సెరుకు.
నల్ల చెరుకు.
ఎంత మొక్కే గొప్ప తీపి.
రే చెరుకు అనేది ఎంత ఉంటుంది? చెరుకు అనేది ఎంత పొడవు ఉంటుంది?
ఎంత ఉంటుంది? అది ఎర్ర సెరుకు. అది ఎర్ర సెరుకు, నల్ల సెరుకు, గొప్ప తీపి.
ఓ ఇంత పొడవు ఉండేది, మరి ఇంత మొక్క నల్ల చెరుకు. ఓరే ఒక మాట చెప్పనా, ఈ టైంలో చెరుకు తినరా, ఇప్పటికే గొంతు బాగాలేదు.
పోలేదు అనుకో.
ఈ టైంలో చెరుకు తిన్నామనుకో ఈ ఉన్న గొంతు కూడా పాడైపోద్ది.
ఆహా, సెరుకు తినడం వల్ల గొంతు పోతుంది, సెరుకు తినడం వల్ల గొంతు పోతుంది.
అందుకే చెరుకు తిన్నాం, గొంతు పోతుంది.
ఆ పని చేస్తావా?
ఏంటో లస్సీయా ఇక్కడ తెచ్చావా?
లస్సీ తాగుతావా? అవును బ్రదర్, కొబ్బరి ముక్కలు ఒకటి చూసే.
ఓ పని చేయరా, ఈ ఊర్లో షాపులు ఏమి లేనట్టున్నాయి, ఒక షాప్ పెట్టి అమ్ముకో.
అవును, ఫుల్ కూలింగ్, ఫుల్ కూలింగ్ రా.
ఇల్లు అమ్ముకోలేదురా. లస్సీ వేస్తాడు లస్సీ, మొహం చూడు ఎలా ఉంది.
అమ్మాయి గారు ఏం కావాలి?
చెప్పండి. నాకు ఏమీ వద్దు, నువ్వే ఏం చెప్తావు వింటున్నాను.
అంటే లస్సీ కావాలంటాను.
నాకు ఇస్తావా?
నీకు కావాలా?
లస్సీ కావాలి.
ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేది రే, ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేది రే.
ఏంటి? ఎక్కడ పడితే అక్కడ ఇవ్వ.
దానికో టైము సందర్భం ఉంటుంది.
అవునా? ఓ 12కి ఇస్తావా?
ఏం బాస్ ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేస్తారా?
ఎవరిని అడుగుతున్నా?
బెదర మీరు హుషారుగా ఉంటే నాకు లేకదు.
ఏ వాళ్ళు ఊసారా, నీకు ఊసారా?
హుషారు వాళ్ళు హుషారుగా ఉంటే మీ ముగ్గురు గంటలకి ఎగరేసేది నీవేలా.
అంత సినిమా నాకు లేదు కానీ బొమ్మ చూపించేస్తా.
నువ్వు బొమ్మ చూపిస్తే మేము బొమ్మ తిరగేసేస్తాం,
బొమ్మ చూపిస్తా. బొమ్మ ఏ నువ్వా?
తిరగేసేస్తాం.
చూద్దాం రా.
చూద్దాం. చిన్న మాట, మరింకేమీ కాదు.
ఏంటి? కాదు, వచ్చాం కదా, వచ్చాము.
ఈ గ్రామానికి వచ్చారు, మన్యపురి పేట గ్రామం వచ్చారు కదా. ఎంతో మంది కళాకారులు ఉన్నారు, చాలా మంది లాయర్లు కూడా ఉన్నారు, చాలా మంది పెద్దవారు ఉన్నారు, అలాగే ఆడపడుచులు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా.
ఉన్నారు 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 ఉన్నారా? ఉన్నారు.
వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా కుర్ర వాళ్ళందరూ కూడా నన్ను ఒక మాట అడిగారు, రమణగా
అందరు కూడా, కుర్రవాళ్ళందరూ కూడా ఎక్కడున్నారు? కుర్రవాళ్ళు ఎక్కడున్నారు?
వాళ్ళందరూ కూడా వీళ్ళు కుర్రలు కదా, వీళ్ళందరూ కుర్రలే.
ఏ నువ్వు చెప్తే కాదమ్మా రమణ, కుర్రవాళ్ళు నువ్వు చెప్తే కాదు, ఆటోమేటిక్ మాకు తెలియాలి.
అవును, అంటే అంటే కుర్రవాళ్ళు కూడా నీకు తెలియాలి.
అంటే సిగ్నల్స్ వచ్చాయి అనమాట. తెలియాలి, కొట్టాలి, కొట్టించు
అంటే వాళ్ళకి హుషారుగా క్లాప్స్ కొట్టించాలి. ఓకే, హుషారుగా కొట్టించేస్తున్నావు బాబు. బాయ్స్ మనకోసం కూడా బురకదలు హుషారుగా. నా పరువు తీశారు మీరు.
అంతే.
మీరు కుర్రోళ్ళు లేరు, ముసలిళ్ళగా ఉన్నారు మీరు.
లేరయ్యా, నిజమేరా. కుర్రవాళ్ళంటే ఎలా ఉండాలి?
అవును, ఏంటి?
నీకు మాట చెప్పనా? నువ్వు క్లాప్స్ కొట్టించావు, వీళ్ళు పర్వాలేదురా, కొంచెం బాగా కొట్టారు.
బాగానే ఉంది, బాగానే కొట్టారు.
ఏమయ్యా తినలేదా?
ఆ భోజనం లేదు, చికెన్ లేదు, వాళ్ళు తినరు, నేను తిన్నా.
ఎందుకు తినలేదు? చికెనా? అవునా? నీ చికెన్ మరి తర్వాత చెప్పొచ్చు, కానీ వీళ్ళు క్లాప్స్ నాకు నచ్చింది కదా, వీళ్ళు కూడా నచ్చేలా ఇంకొకసారి కొట్టించరా, కొట్టించాలి.
నచ్చింది అంటే మళ్ళీ క్లాప్స్ కొట్టించాలి బాబు. యూత్ నాకు స్వక్షర్, come on boys, very good.
Ramana super.
ఎరగదీశారు.
ఒక మాట చెప్పనా? నువ్వు 2 సార్లు కొట్టించావు.
చిన్న మాట, మా కుర్రవాళ్ళతో నేను క్లాప్స్ కొట్టించా, మీ ఆడపిల్లలతో నువ్వు క్లాప్స్ కొట్టించగలవా?
ఏంటి కొట్టించావు? ఏంటి
మీ ఆడపిల్లలతో నువ్వు క్లాప్స్ కొట్టించగలవా?
ఎంత మాట్లాడారా? అరుణని ఇన్సల్ట్ చేసి మాట్లాడుతున్నా, కొట్టిస్తే చూడు.
అవును, కొట్టించుడు.
అమ్మ విన్నారు కదా, మన కోసం అందరు గట్టి వస్తే క్లాప్స్ కొట్టండి.
అమ్మలా
మీరు కూడా గట్టిగా సౌండ్ అవ్వాలి. కొట్టండి అమ్మ, చూస్తారు, కొట్టండి.
సరిపోయిందా? ఏంటలా ఫేస్ పెట్టా? ఏంటి?
పోలా
మారు పోగిపో, గంటలు లేవు.
హుషారుగా.
ఓకే.
అవునరా, తిన్నావా?
ఏంటి తిన్నాను.
తిన్నావా? తిన్నావు కదా, గట్టి చదివా.
రండి వారే తిన్నాను రా, తిన్నాను.
తిన్నావా? తిన్నావా లేదా? తిన్నావు కదా, గట్టి చదివా.
రండి
ఒళ్ళు పుండైపోద్ది నా కొడుకు ఈవేళ.
వారే మెల్లి కొట్రా.
తిన్నావా లేదా?
నేనే తిన్నానా లోకం మీద, మీరు ఎవరు తినడలేదా?
తిన్నావు కదా. లేదో సొంటం కూడా వండారండి. అమ్మ నాకు ఒక రెండు ముక్కలు వేసి
ఓహో నేనేనా?
గడిసదా.
Okay okay okay. రాశారు, ఎంత ఇచ్చారు?
ఓయ్ 1116.
పోయా కలవరు నీకు 100 రూపాయలు రాదు.
ఏమి ఓరి వెదవా, 900 రూపాయలు అతను తీసి వెళ్ళిపోండు.
900 రూపాయలు తీసుకెళ్ళిపోతే నువ్వు ఎంత చదవాలి?
వెళ్ళిపోతే ఎంత చదవాలి?
100 రూపాయలుగా చదవాలి.
నాకు ఇచ్చింది చదువుతాను, తీసుకుని నీ చదవను.
నీకో దండము, నీ చదువుకో దండము, చెత్త ఎదవా.
అమ్మాయి గారు చిన్న మాట, మా కుర్ర వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొట్టించారు.
చెప్పండి. ఏంటి? అందరు కూడా కొట్టించావు.
మీ ఆడపిల్లలతో వినయంగా అడుక్కొని
మళ్ళీనా? ఒలే వాళ్ళు కొట్టట్లేదు కదా.
వాళ్ళు కొట్టరు,
ఎందుకు? ఏ తెచ్చి కొడుతున్నా? ఈసారి కొట్టిస్తా చూడు. నువ్వు రారా, ఎందుకలా కొట్లు చించుకుంటావు? నువ్వు రా.
వాళ్ళు సల్లెట్టు పోతారు, వాళ్ళు కొట్టరాలు. ఏంటండి
డాన్స్ ఇప్పుడు తాతయ్య నీకోసం డాన్స్ ఇప్పుడు ఉంటుంది, కూర్చోళ్ళు.
తాత? ఓయ్ ఒక విషయం తెలుసా? ఏడు తాత?
తాత
ఏ మా ముసలోడే గాని
మహానుభావుడు.
మహానుభావుడు.
అవునరా?
ఈ వయసులో అలాగ ఉన్నాడంటే ఆ వయసులో సెంచరీలు కొట్టేసి.
ఉన్నారండి.
సెంచరీ కొట్టబెట్.
తను క్రికెట్ చేశారా? క్రికెట్ ఆడారా సెంచరీ కొట్టడానికి?
అదే అదే తాతయ్య, తాత అమ్మమ్మ ఉందా? అమ్మాయి గారు ఓకే, మీ ఆడపిల్లతో నువ్వు క్లాప్స్.
చెప్పు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.